మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం బోరంపల్లి గ్రామంలో మహానీయులు మహాత్మా జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే విగ్రహాలని ధ్వంసం నిరసనగా దుండగులను వెంటనే శిక్షించాలి BSP పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కాగజ్ నగర్ రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర కాగజ్ నగర్ సిర్పూర్ హైవే మీద రాస్తారోకో నిర్వహించారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ప్రగతి భవన్ కు మహాత్మా జ్యోతిరావు ఫులే పేరు పెట్టడం కాదు, వారి ఆశయాలని కూడా అర్థం చేసుకుని వాటిని అమలులోకి తేవాలని BSP పార్టీ తరపున నిరసన చేయడం జరిగింది.
ఈరోజు సిర్పూర్ కాన్స్టిట్యున్సీ కాగజ్ నగర్ మండలంలో వంజీరు దగ్గర రస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా కుమ్రం భీం జిల్లా అధ్యక్షుడు లెనుగురు శ్యామరావు గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి మా BSP పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా, అదేవిధంగా పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున జై భీమ్ రామ్ రామ్ తెలియజేస్తూ, ఏదైతే గత మూడు రోజుల క్రితం మహనీయుడు ఆ రోజు రిజర్వేషన్ల గురించి జ్యోతిరావు ఫులే, అదేవిధంగా షాహూజీ మహారాజ్ గారు ఆ రోజు బహుజనుల రిజర్వేషన్ల గురించి ఆ రోజు మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు చేపట్టిన వాళ్ళని స్ఫూర్తి తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఏదైతే ఈ రిజర్వేషన్లు చేపట్టిన మహనీయుడు, అదేవిధంగా దేశంలోనే మొట్టమొదటి మహిళ ఉపాధ్యాయురాలు, అదేవిధంగా సావిత్రిబాయి ఫులే ఈ వీరి విగ్రహాలని మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలో వెంపల్లి దగ్గర ఏదైతే ధ్వంసం చేసిన దుండగులని ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం దానికి తీవ్రంగా BSP పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వం పాలనలో తెలంగాణలో కూడా ఇదే విధంగా బహుజనులకు తీవ్రమైన అన్యాయం చేసిన ప్రభుత్వం, దాన్ని గుర్తించి ప్రజలు ఏదైతే నిరుద్యోగులు అందరూ కలిసి ఏదైతే గద్దె దించిన తర్వాత ఈ ప్రజాపాలన అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదే మహనీయుల విగ్రహాలని ధ్వంసం చేస్తే కనీసం ఇప్పటి వరకైనా దుండగులని పట్టి అరెస్ట్ చేయలేక దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈ రోజు ఇక్కడ ధర్నా పెద్ద ఎత్తున మా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో చెప్పడం జరుగుతుంది. దాన్ని ఏదైతే వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం దాన్ని ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా మీరు ఏదైతే ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళని ఏదైతే దుండగులను శిక్షించకపోతే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అదిలా మన ఆసిఫాబాద్ కలెక్టరేట్ వరకు కూడా ముట్టడి చేయడానికి కూడా వెనక్కి పోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర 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 వ్యాప్తంగా కూడా మా నాయకుడు ఏదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు తప్పకుండా ఇదే దండుగులని శిక్షించకపోతే పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలలో కూడా పెద్ద ఎత్తున దీని ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ ఈ దుండగులని ఈ రెండు రోజుల వీళ్ళని పట్టి శిక్షించకపోతే రైలు రోకో కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.